ఇప్పుడు వైసీపీ మీద రాయి మీరేసినట్ట వాళ్ళు వేయించుకున్నట్ట?
ysrcp వాళ్ళు ఐప్యాక్ పక్కా ప్లాన్ చేసింది sir, no doubt at all. మాకైతే చాలా అనుమానాలు ఉన్నాయి, అనుమానాలను మీతో పరిచయం పంచుకోవాలని పూర్తి స్థాయిలో ఇది ఐప్యాక్ కుట్రే, జగన్మోహన్ రెడ్డి సొంత కథా స్క్రీన్ ప్లే డైరెక్షన్ అనుమానం.
ఇక్కడ టీడీపీకి సంబంధం లేదా?
అది సింపతి కోసం అంటే జరుగుతాయి అంట. మీరు రాజకీయాల్లో నేను కొత్త కావచ్చు సార్, నేను చిన్నవాడిని కావచ్చు, పురుషోత్తమ రెడ్డి గారు సీనియర్ అవ్వచ్చు, సాయి గారు జనరల్లో సీనియర్ అవ్వచ్చు. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ రోజన్నా సింపతితో ఎవరైనా గెలిచారా? రామారావు గారు గెలిచారా సింపతితో? చంద్రబాబు నాయుడు గారు రామారావు గారిని వెన్నుపోటు పడంగానే చంద్ర చంద్రబాబు నాయుడు గారు ఓడిపోవాలి. మరి ఎందుకు గెలిచారు అమ్మంటే సింపతి ఆ రోజు లక్ష్మీపార్వతి గారికి రావాలి కదా. ఆ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలో చనిపోతే రెండు వేల పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు గెలవాలి సింపతి ప్రకారం అయితే. ఎందుకు గెలవాలి? సింపతితో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఓట్లేరు సార్. మంచి చేస్తే ఓట్లు వేస్తారు. మీరు సింపతితో జరిగిద్దంటే చంద్రబాబు నాయుడు గారిని పొడిపించుకోమండి, కత్తి తీసుకొని కస కస కసాలు పొడిపించుకుంటే సింపతితో మరి నూట డెబ్బై సీట్లు గెలుస్తారు కదా, పొడిపించుకోమనండి.
కంట్రోల్ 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 చేసుకుందాం ఆవేశాలు.
సార్, ఎంత ఎంత దారుణంగా మాట్లాడుతున్నారు.